ఎంత తేలిగ్గా చెయ్యొచ్చో చెప్పనా? రేపు కూడా నువ్వు పాఠం చదువుకు రాకపోతే నిన్ను చితక్ కొట్టేస్తానన్నాను అనుకోండి. రేపు కూడా పాఠం చదువుకు రాకపోతే తీసేసి రేపు నిన్ను చితక్ కొట్టేస్తానన్న అని నేనన్న ఒక్క మాటే మీరు పది మాటలు చూపించారనుకోండి, నేను అదే అన్నాను అనుకుంటారు మీరు, అంతేగా. దానికి పూర్వం తెలుసా పరం తెలుసా మీకు? కానీ దాని వెనక ఎంత కుట్రుందో ఎవరికి తెలుస్తుంది? అసలు అన్న మాటలు పూర్వాపరాలు తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది కదా. అంబ మాట అలా ఉంటుంది. అన్యథా ఆమె ఉద్దేశ్యం ఏమిటంటే, ఇది భీష్ముడి తప్పు. అసలు నిజానికి మహాత్ముడు ఆయన ఏం చేశాడు పాపం, వెంటనే పంపించేలా వెనక్కి. ఎంత కృతజ్ఞతతో కూడుకున్న బుద్ధి, ఎంత వక్రబుద్ధి, ఎంత అసహ్యకరమైన ఆలోచన విధానం. పైగా తగుదునమ్మా అని సాల్వుడి దగ్గరికి వచ్చి అడిగింది. ఆయన అనరాని మాట అన్నాడు, అయినా ఇష్టపడింది. అది విచిత్రం. ప్రేమ గుడ్డిది అని అందుకే వచ్చింది ఇలా ఉంది సామెత. కాబట్టి నా తండ్రి ఎరగడు, లేకుంటే స్వయంవరాన్ని ప్రకటించేవాడు కాదు అంది. అంటే ఆయన అన్నాడు, నువ్వు ఎన్ని చెప్పు, ఎన్ని మాట్లాడు, ఇక నిన్ను మాత్రం నేను భార్యగా స్వీకరించాను. ఎందుచేత అంటావేమో, అసలు నువ్వు నా దృష్టిలో కన్యవికవు అంతే. అంటే ఆమె ఏడుస్తూ నిలబడేది.